మాదిగల భావితరాల భవిష్యత్తు బాగుండాలి అంటే మంద కృష్ణమాదిగ నాయకత్వంలో పనిచేయాలని నెల్లూరు జిల్లా నూతన ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు సూర్యపోగు ఉదయకృష్ణ మాదిగ రాపూరు మండల పరిషత్ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయకృష్ణ మాదిగ మాట్లాడుతూ వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చింతలగుంట అంకయ్యను నియమించినట్లు తెలిపారు. మంద కృష్ణమాదిగ నాయకత్వంలో యువతరానికి భవిష్యత్ రాబోతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చింతలగుంట అంకయ్య మాదిగ, రాపూరు మండల ఎంఆర్పీఎస్ నాయకులు తూమాటి వెంకటరమణ మాదిగ, రాపూరు పట్టణ అధ్యక్షుడు చింతలగుంట రాజా తదితరులు పాల్గొన్నారు.
అంటే ఈ 30 సంవత్సరాల పోరాటంలో కృష్ణమాదిగ గారు అలుపెరగని విషయాలన్నీ జాతికి అంకితం చేస్తూ సమాజానికి కూడా మేలు చేసే విధాలుగా కృష్ణమాదిగ గారి నాయకత్వం పనిచేసింది. దాంట్లో కీలకమైన అంశం ఏంటంటే ఆరోగ్యశ్రీ కానీ, 5 కేజీల బియ్యం కానీ, వితంతులు పింఛను కానీ, వికలాంగుల పింఛను కానీ, ఇవన్నీ కృష్ణమాదిగ గారి పోరాటం వల్లే సమాజానికి ఇవన్నీ వచ్చినాయి అనేది ఘంటాపథంగా తెలియజేస్తున్నాం. దాంట్లో భాగంగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ఎస్సీ రిజర్వేషన్ జరగబోతుంది. సమాజంలో ఉండే విద్యార్థులు, మాదిగ విద్యార్థులు, యువకులు ప్రతి ఒక్కరూ చదువుకున్న ప్రతి ఒక్క విద్యార్థి భవిష్యత్తు తన నిర్ణయాన్ని కట్టుబడి ఉద్యోగానికి సిద్ధపడేదానికి సిద్ధపడాలని కోరుతున్నాం. అలాగే కృష్ణమాదిగ నాయకత్వంలో అడుగుజాడల్లో నడిచేదానికి ప్రతి ఒక్కరూ పాల్గొనవలసింది తెలియజేస్తూ, ఈరోజు ఈ రాపూర్ సమావేశానికి ముఖ్య కారణం ఎంఆర్పిఎస్ కృష్ణమాదిగ నాయకత్వంలో గతంలో పనిచేసిన గోవింద రంగయ్య అనే వ్యక్తి ఇప్పుడు కృష్ణమాదిగ నాయకత్వంలో పనిచేయడం లేదు. ఈ విషయాన్ని నెల్లూరు జిల్లా ఇన్ఛార్జి సూరిపాకు వాసుదేవరావు మాదిగ ఆధ్వర్యంలో ఆయనకి, గోవింద రంగయ్యకి, ఎంఆర్పిఎస్ కృష్ణమాదిగ నాయకత్వానికి ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ రాపూరు మండలంలో మాదిగలకి అందరికీ తెలియజేస్తూ, ఈ కృష్ణమాదిగ నాయకత్వంలో కొంతకాలం నుంచి పనిచేస్తున్న చింతకుంట అంకయ్య ఈ వెంకటగిరి నియోజకవర్గం నుంచి విడిపోయిన ఈ 3 మండలాలకు ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాడు. కాబట్టి ఈ మాదిగ యువకులు, పెద్దలు గౌరవించి అర్థం చేసుకొని ఇక్కడి నుంచి కృష్ణమాదిగ నాయకత్వంలో పనిచేసే చింతకుంట అంకయ్యకి ఆయన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు కాబట్టి ఆయన సహకరించాలని కోరుతూ, అలాగే ఈ మండలంలో ఉన్న అధికారులు కూడా మేము విన్నపం చేస్తున్నాం. కృష్ణమాదిగ నాయకత్వం తరఫున ప్రతి ఒక్కరూ గుర్తించండి. అలాగే ఈ యొక్క ఎంఆర్పిఎస్ అని పేరు చెప్పుకుంటూ పబ్బం గడుపుతున్న ఈ గోవింద రంగయ్యకి ఈ కృష్ణమాదిగ నాయకత్వానికి ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ప్రజలారా గుర్తించండి, ఆలోచించండి. ఇంక నుంచి ఈ 3 మండలాల ఇన్ఛార్జిగా చింతకుంట అంకయ్య గారు వ్యవహరిస్తారు కాబట్టి ఆయన గౌరవిస్తూ ఆయన కార్యక్రమాలకి మీరు ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని తెలియజేస్తూ, అలాగే ఉన్నత అధికారులు కూడా ఒకసారి గమనించి కృష్ణమాదిగ నాయకత్వంలో పనిచేసే చింతకుంట అంకయ్య ఏ యొక్క దళితులకి మాదిగలకి ఏదైనా సమస్య వచ్చి మీ దగ్గరకు వస్తే వెంటనే పనిచేయాలని ఆయన ఆధ్వర్యంలో ఇక నుంచి ఈ మూడు మండలాల్లో మాదిగలు ఆయనకి చేయూతగా నిలబడాలని తెలియజేస్తూ జై మాదిగ, జై మంద కృష్ణమాదిగ.